హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉల్లిగడ్డలు తెప్పించాను. ఇంక ఇదిగోండి ఉల్లిగడ్డలన్నీ బీరువా కింద పోసుకుంటాను. ఇంకా ఉల్లిగడ్డలు అంతకుముందు తెచ్చినవి అయిపోయినాయి కదా, బీరువా కింద నీట్గా ఊడ్చి క్లీన్ చేస్తున్నాను. ఉల్లిగడ్డలు అయిపోయినప్పుడల్లా ఇంక ఈ విధంగా ఊడ్చి క్లీన్ చేస్తాను. బీరువా కింద బండలేంటి తెల్లగా వచ్చినాయి అనుకుంటున్నారా? ఒకసారి ఇల్లు మొత్తం వాటర్ పోసి కడిగానండి. అప్పుడు బీరువా కిందకు పోవలే అన్నట్టుగా కొంచెం వాటర్ పోస్తే కడిగాను. అప్పుడు ఈ పట్ట ఉల్లిగడ్డలు అవన్నీ ఉన్నాయట్టుంది, వాటి కిందకు వాటర్ పోయేసి ఇంకా ఇంకా బండలు మొత్తం తెల్లగా వచ్చేసినాయండి. ఎంత క్లీన్ చేసినా సరే ఇంకా తెల్లగానే ఉంటున్నాయి. సరే ఇంకా ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఇంకా కలర్ మారి నల్లగా వస్తాయిలని ఇంకా వాటిని అలాగే వదిలేసాను. అవేమి కనిపించవు కదా, ఉల్లిగడ్డలు అవి పోస్తూ ఉంటాము ఎప్పుడు. ఇంకా సరేలేని ఇంకా అలాగే వదిలేసాను. ఇంక ఇదిగోండి ఉల్లిగడ్డలు 10 కేజీలు తెప్పించాను. ఉల్లిగడ్డలు మాత్రం చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయండి. కేజీ 50 రూపాయలు 60 రూపాయలు అలా ఉన్నాయంట. మరి ఇప్పుడు ప్రస్తుతానికి తగ్గినాయో తగ్గలేదైతే తెలియదు, కానీ అంతకుముందు అయితే మాత్రం 50 రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు కూడా 50 రూపాయలు ఉండే ఉంటాయి. కానీ ఉల్లిగడ్డలు మాత్రం చాలా బాగున్నాయి. ఆరుదల గల గడ్డలు, పచ్చివేం కాదు, బాగున్నాయి గడ్డలు మాత్రం. కొంచెం రేటు ఎక్కువైనా సరే ఆరుదల గల ఉల్లిపాయలు తెచ్చుకున్నాం అనుకోండి, చాలా రోజులు ఉంటాయి, కుళ్ళిపోకుండా ఉంటాయి. ఒక 5 రూపాయలకి తక్కువగా వస్తున్నాయిలని పచ్చిగడ్డలు తీసుకున్నాం అనుకోండి, ఆ వార అవన్నీ కుళ్ళిపోయి పాడైపోతాయి. అందుకని 1 రూపాయి ఎక్కువైనా సరే మంచి వస్తువులు తీసుకున్నామంటే ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఉల్లిగడ్డలు మొత్తం ఇంకా బయటకు కనపడకుండా ఇదిగోండి బీరువా కింద పోసి కుప్పలాగా ఉంచకుండా వెడల్పుగా చేస్తాను. వెడల్పుగా చేసామనుకోండి ఉల్లిగడ్డలు అనేవి బాగా గాలి తగిలి కుళ్ళిపోకుండా ఉంటాయి. పొట్టు కూడా మనం మొత్తం తీయకూడదండి. పొట్టు తీసినా కూడా ఉల్లిగడ్డలు అనేవి పాడైపోతాయి. అందుకని పొట్టు ఉంచాలి. ఇంకేదో పై పైన ఈ పొట్టు ఉంటే పై పై పొట్టు వాటికి తీసేసాను. ఇంక ఈ బుట్టలోనైతేనేమో ఎల్లిపాయలు పోసి పెట్టుకుంటానండి. బుట్టలో పోసి పెట్టడం వల్ల ఎల్లిపాయలు కూడా పాడైపోకుండా ఉంటాయి. ఎల్లిపాయలు లేకపోయినా సరే మనకు జరిగిద్ది, కానీ ఉల్లిపాయలు లేకపోతే మాత్రం అస్సలు జరగదండి. ప్రతి కూరలో కానీ ఏదైనా టిఫిన్ చేయాలన్నా ఏ కూర ఏది చేయాలన్నా సరే మనకు ముందు ఉల్లిగడ్డలు ఉండాల్సిందే. ఉల్లిగడ్డలు లేకపోతే మాత్రం అస్సలు జరగదు. 1 కేజీ 2 కేజీలు ఊళ్ళో షాప్లో తెప్పించామనుకోండి, అవి 2 రోజులు కూడా రావు, మళ్ళీ అయిపోతూ ఉంటే మళ్ళీ షాప్ దగ్గరికి పరిగెత్తుకుంటా వెళ్ళాల్సి వచ్చింది. అందుకనే ఒకేసారి ఒక 10 కేజీలు తెచ్చిపెట్టామనుకోండి, ఇంకా చాలా రోజులు వస్తాయి, మనకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. పిల్లలకి స్కూల్ లేదు కదండి, ఇంకా ఉదయం పూట అయితే వంట ఏం చేయట్లేదు. ఉదయం పూట ఓన్లీ టిఫిన్ వడికి చేస్తున్నాను. ఇంకా ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అన్నం తినబోయే టయాన వంట అయితే చేస్తున్నాను, కానీ ముందైతే ఏం చేయట్లేదు. ఇంకా టిఫిన్ చేశా కదా, ఇంకా గ్యాస్ పొయ్యి మొత్తం క్లీన్ చేస్తున్నాను.
దోశలు పోసిన రోజు మాత్రం గ్యాస్ పొయ్యి నిండా అంతా ఇంకా దోశలు పోస్తాం కదండి, అవన్నీ గీకుతాము, ఆ నలకలు ఆ డస్టు అంతా పొయ్యి మీద పడతా ఉంటుంది. కొంచెం క్లీన్ చేసుకోవటం ఎక్కువగానే పని ఎక్కువగానే ఉండిద్ది. ఉదయం పూట మనకు వంట పని అయిపోయిందనుకోండి, కూర చేయటం కూర పని అయిపోయిందనుకోండి, మధ్యాహ్నం పూట మనకు పని అనేది ఉండదు, ఖాళీగా ఉన్నట్టు అనిపించుద్ది. మళ్ళీ మధ్యాహ్నం వంట పని స్టార్ట్ చేసామనుకోండి, మనకి అసలు ఖాళీ టైం ఉన్నట్టు అనిపించదు. ఉదయం పూట పని అయ్యేటప్పటికి 10 గంటలు 11 గంటలు అయిద్దా, మళ్ళీ వంట చేయటం మొదలుపెట్టేటప్పటికి 12 గంటలు 11:30 కల్లా మనం మళ్ళీ కూరలు చేయటం స్టార్ట్ చేస్తాము. ఇవన్నీ అయిపోయేటప్పటికి 1 అయిద్ది టైం. మళ్ళీ మనం అన్నం తినేటప్పటికి 1:30 2 అయిద్ది. కాసేపు కూడా మనం ఖాళీగా ఉన్నట్టు అనిపించదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడే ఉదయం పూట పని అనేది హడావుడిగా ఉన్నట్టు అనిపించదు, కానీ పనులు మాత్రం త్వరగా అయిపోతాయి. మనకు ఖాళీ సమయం అనేది ఎక్కువగా ఉండిద్ది. ఈరోజు కూర అయితే పొట్లకాయ చేస్తున్నాను. మాకైతే పప్పు ఉందండి. ఇంకా పిల్లలు కూడా పప్పు తింటారు, నేను పప్పు తింటాను. ఇంకా మా ఆయన పప్పు తినడు కాబట్టి మా ఆయన కోసం పొట్లకాయ కూర చేస్తున్నాను. పిల్లలైతే పొట్లకాయలు కానీ బీరకాయలు కానీ దోసకాయలు కానీ అస్సలు తిన్నే తినరు. ఇంకా దోసకాయలు రేటు తక్కువగా ఉన్నాయని 1 కేజీ తీసుకున్నాను. ఒక రోజు అయితేనేమో దోసకాయ కూర చేశాను, ఇంకా నిన్నైతే దోసకాయ పప్పు చేశాను. పప్పు చేస్తే మాత్రం పిల్లలు 2 రోజులైనా తింటారు, ఏ ఇబ్బంది ఉండదు. నిన్న ఎక్కువగానే పప్పు చేశాను, ఇంకా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పొట్లకాయ కూర తినక కూడా ఈ మధ్య చాలా రోజులు అవుతుందండి. పొట్లకాయే తీసుకోవట్లేదు. పొట్లకాయలు సొరకాయలు ఇవన్నీ అసలు కొనట్లేదు. పిల్లలు కూడా తినర్లే అని మాకు అంత ఇష్టంగా తినాలనిపించదు. అందుకనే చాలా రోజులు అవుతుంది తీసుకోక. నిన్న ఊళ్ళోకి అమ్మొస్తే తీసుకున్నాను పొట్లకాయలు. బాగా లేతగా చాలా బాగున్నాయి. పొట్లకాయ ఫ్రై చేసుకున్నా కానీ పాలు పోసి కూరలాగా చేసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. ఫ్రై అయితే మాత్రం చాలా బాగుండిద్దండి. మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేస్తారు పొట్లకాయ ఫ్రై. ఎంత బాగా చేస్తారో అసలు తినే కొద్దీ తినాలనిపించిద్దండి. నాకైతే మాత్రం అలా కుదరదు. ఎప్పుడైనా ఫ్రై చేద్దామని చేయపోతే వాళ్ళు చేసినట్టుగా అస్సలు రానే రాదు. వాళ్ళైతే ఈ పసర మొత్తం పిండేసి బాగా ఆయిల్ వేసి బాగా ఫ్రై చేస్తారు. అసలు ఎంత బాగుండిద్దో. ఈ కూర ఎక్కువ బాలింతలకు పెడతారు, బాగుండిద్ది కూర మాత్రం. పత్తెం కూర అండి. పొట్లకాయ కూర అంటే మాత్రం పత్తెం కూరే. ఎక్కువగా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం పొట్లకాయ కూర ఎక్కువగా తింటారు. పొట్లకాయ కూరకి ఇంకొక చరిత్ర ఉంది. పొట్లకాయ కూర తిన్న రోజు కోడిగుడ్డు తినకూడదంట, రెండు కలిపి తినకూడదని ఏదో కానీ ఉంది. పొట్లకాయ కోడిగుడ్డు రెండు కలిపి తింటే విషంతో సమానం అంటారండి. అప్పటి నుంచి ఇప్పటికీ అందరూ అది మాత్రం ఫాలో అవుతానే ఉన్నారు. పొట్లకాయ వండిన రోజు మాత్రం ఎగ్ అనేది ఎవ్వరూ తినరు.
మాకైతే కూర పప్పు ఉందన్నాను కదా, ఇంక ఇదిగోండి అప్పడాలు వేయించుతున్నా. నేను వేయించుతుంటే మా అబ్బాయి వచ్చి నేనే వేయించుతా వేయించుతా అంటున్నాడు. ఇంకా వాడు నూనెలో వేస్తుంటే నేనేమో తీస్తున్నాను. పెద్ద బాండి పెట్టినట్టయితే అప్పడం అప్పడం వచ్చేదే. చిన్న బాండి పెట్టడం వల్ల అప్పడం అనేది ముడుచుకొని పోయి ఇలా ముడతలు ముడతలుగా వస్తుంది. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా చిన్న చిన్న పనులు నేర్పించాలండి. ఒక్కోసారి మనకి హెల్త్ బాగలేకపోయినా, మనం ఏదన్నా ఊరికి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా ఉండాలి. పిల్లలు మాత్రం వాళ్ళకి నచ్చిందనుకోండి మనం వద్దన్నా సరే చేస్తారు. వాళ్ళకి నచ్చలేదనుకోండి మనం చేయమని ఎంత బతిమలాడినా చేయరు. నూనె దగ్గర కదా, నూనె దగ్గర వద్దులేని పిల్లలకు చెప్పినా వినకుండా వచ్చి చేస్తారు. ఏదన్నా పని వాళ్ళు చేయదగ్గ పని మనం చెప్పామనుకోండి అస్సలు వినరు. ఇంకేదో వాళ్ళకి నచ్చింది చేయనివ్వటమే. మనం కూడా వాళ్ళకి టైం పాస్ అయ్యిద్ది, మనల్ని కూడా విసిగించకుండా ఉంటారు ఈ సెలవు రోజుల్లో. ఈ అప్పడం అయితే మా అబ్బాయే తీస్తాడంట. వీడియో ఆపే నేను తీస్తానన్నాడు. నేను వీడియో ఆపేయకుండా అంతే ఉంచాను. తీయటం నాకు సరిగ్గా రాదు, వీడియో ఆపేసి ఉంచు అని చెప్తున్నాడు. ఫ్రిడ్జ్లో కూరలు ఏమన్నా పెట్టినా సరే నేను తీసి వేడి చేయనండి. ఒక గంట ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెడతాను. మనం ఫ్రిడ్జ్లో కూరలు ఏవైనా సరే వేడి చేసుకొని తినకూడదంట. ఒక గంట ముందు తీసి బయట పెట్టి కూలింగ్ ఆరిపోయిన తర్వాత తినొచ్చంట, కానీ వేడి చేసుకొని మాత్రం అస్సలు తినకూడదంట. ఇంకా ఆ విషయం తెలిసిన కాడి నుంచి మాత్రం ఇంకా ఫ్రిడ్జ్లో కూరలు వేడి చేయటం అలాగైతే చేయను. ఇంక ఇదిగోండి అన్నం కూడా ఉడికింది. ఇంకా పప్పు, దోసకాయ పప్పు చేశాను. దోసకాయ పప్పు అను ఇప్పుడు పొట్లకాయ కూర వండాను కదా, పొట్లకాయ కూర పాలు పోసి చేశాను. పొట్లకాయ కూర, వేడివేడి అన్నం, పప్పు. ఇందాక నవీన్ వేయించాడు కదా అప్పడాలు, ఇంక ఇదిగోండి అప్పడాలు. మధ్యాహ్నం పూట టీవీలో మనకు నచ్చిన సీరియళ్ళు చూస్తా వేడివేడిగా అన్నం తిందాము. ఇంకా పిల్లలకు సెలవులు కదండి, మనకు నచ్చిన సీరియళ్ళు అవన్నీ చూడనివ్వరులేండి. ఇంకా వాళ్ళు బొమ్మలు పెట్టుకోవటం, క్రికెట్లు పెట్టుకోవటం, ఇంక ఇదే ఉంటుంది. మనకు కూడా ఇంకా తప్పదు కదా, వాళ్ళు ఏది పెడితే ఇంకా అది చూస్తా కూర్చోవటమే. లేదనుకోండి గొడవ చేస్తారు, విసిగిస్తూ ఉంటారు. ఈ బాధ అంతా ఎందుకులేని వాళ్ళకి నచ్చింది చూడనివ్వటమే మనం. ఇంకా నవీన్కి అయితే ముందే అన్నం పెట్టేశాను, వాడైతే ముందే తింటున్నాడు. అప్పడాలు వేయించాను కదండి, ఇంకా అప్పడాలు వేయించిన కాంచి ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని ఎదురు చూస్తున్నాడు. ఇలా ఏయో ఒకటి చిప్స్ కానీ అప్పడాలు కానీ ఇలాంటివి ఉంటే నంచుకోవడానికి పిల్లలు కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అయినా సరే తింటారు. ఇంకా ఈ 10 రోజులు మనం చికెన్లు కానీ మటన్లు కానీ కోడిగుడ్లు కానీ ఇలాంటివి తినటం ఉండదు. ఇంకా గుడికి వెళ్తాం కదా ప్రతిరోజు, ప్రతిరోజు గుడికి వెళ్ళి ఇంకా పూజలు, ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాం కదా, అందుకని అయితే ఇంకా నాన్ వెజ్ అనేది వాడము. ఎగ్గు కూడా వాడమండి. ఎగ్గు కూడా ఇంకే ఎందుకులే ఎగ్గు వాడటం అని కూడా ఇంకా ఎగ్గు కూడా వాడము. ఇంకా తప్పనిసరి అయితే పిల్లల కోసం కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ అవి చేసి పెడతాం, కానీ నేనైతే మాత్రం ఇంకా అస్సలు తినను.
మధ్యాహ్నం పూట సీరియల్ అయితే మాత్రం నేను జీ తెలుగు చూస్తాను. గుండమ్మ కథ, ముక్కు పుడక సీరియల్ అవి వస్తాయి చూడండి. ఇంకా అవైతే మాత్రం జీ తెలుగులో చూస్తాను. 3 దాకా ఏమో వస్తాయి, ఆ సీరియల్ అన్నీ చూస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు మనకు కూడా టైం పాస్ అయిద్ది. ఇలా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడేమో ఆ సీరియల్ మనల్ని చూడనివ్వరు. సీరియల్లో ఏం జరుగుతుందో ఏంటోనని మనకు రోజు టెన్షను. రోజు అలవాటైన సీరియల్ కదా, ఇంకా పిల్లల్ని బతిమలాడుకొని మనకు బాగా నచ్చిన సీరియల్ పెట్టించుకొని చూడటమే. ఈరోజు సాయంత్రం పూట పని అయితే మొదలుపెట్టానండి. త్వరగానే మొదలుపెట్టాను. సాయంత్రం గుడికి వెళ్ళాలి కదా, ఇంకా అందుకని పనులు అనేవి త్వరగానే స్టార్ట్ చేశాను. బట్టలైతే ఉతికి డాబా మీద ఆరేసాను. ఎంత ఎండలు ఎక్కువగా కాస్తున్నా సరే కింద బట్టలు ఆరేసామనుకోండి సరిగ్గా ఆరట్లేదు. మందంగా ఉన్న బట్టలు అయితే అస్సలు ఆరట్లేదండి. సాయంత్రం 6 అవుతుంది బట్టలన్నీ తీసేటప్పటికి. ఇంకా గుడికి వెళ్ళాలి కదా, ఇంకా సాయంత్రం 6 గంటలప్పుడు బట్టలు తీసి మడతలేసి పనులన్నీ చేసుకుంటే లేట్ అయిద్దిలే అని బట్టలు అయితే మాత్రం ఇంకా డాబా మీద ఆరేస్తున్నాను. డాబా మీద ఆరేస్తే ఇంకా మనం చెప్పనవసరం లేదండి, ఈ ఎండకి గాలికి ఎండిపోతాయి. పనులు ఒకదాని తర్వాత ఇంకొకటి చేస్తూ ఉంటేనే సాయంత్రం ఇంక 7 గంటలకల్లా పనులు మొత్తం పూర్తి చేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి మడతలేసి కబోర్డ్లో ఎవరి వాళ్ళకైతే సర్దేశాను. తరువాత ఇంక ఇల్లు మొత్తం ఇదిగోండి నీట్గా ఊడ్చుకుంటా వస్తున్నాను. ఉదయం పూట ఇల్లు ఊడ్చి తుడుస్తాను. సాయంత్రం పూట అయితే మాత్రం నార్మల్గా ఇంక ఇల్లు ఊడుస్తాను. ఇంకా అది కూడా మరీ డీప్గా ఏం ఊడవలేండి, మామూలుగా ఇంకా బండలు కనపడే చోటల్లా ఊడుస్తాను. ఉదయం పూట అనుకోండి ఇంకా అడ్డం ఉన్న వస్తువులు కూడా అన్నీ తీసి నీటుగా ఏమన్నా దులపాల్సినవి అన్నీ దులిపి నీటుగా ఊడుస్తాను. సాయంత్రం పూట అయితే ఇంకా అలా ఉండదులేండి, మామూలుగా ఇంకా కింద బండ్ల మీద ఉన్న కసువు వాటికి నీటుగా ఊడ్చేస్తాను. ఇంక ఇదైతే వంటగది అండి, వంటగది ఊడుస్తున్నాను. పిల్లలు ఇందాక అప్పడాలు అవి వేయించారు కదా, కొంచెం ఆయిల్ పడి కొంచెం మరకలుగా ఉంది. ఇంకా కొంచెం వాటర్ చల్లి తుడిసామనుకోండి ఆ మరకలు కూడా పోతాయి. మొత్తం అయితే తుడవలేండి, ఆయిల్ పడ్డకాడే కొంచెం వాటర్ చల్లి తుడిస్తే సరిపోయిద్ది. ఇంక ఇదైతే టీవీ ఉన్న గది. ఇప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నారు కదండి, ఈ కుర్చీలో కూర్చొని వాళ్ళు అన్నం తిన్నా ఏదన్నా స్నాక్స్ తిన్నా మొత్తం కుర్చీలోకి అడుక్కుపోతుంది. అందుకని ప్రతిరోజు ఈ టబ్బు కుర్చీ కూడా నీట్గా క్లీన్ చేసి ఊడవాల్సి వస్తుంది. అంతకుముందు అయితే వారానికి ఒక్కసారి క్లీన్ చేసి ఊడ్చేదాన్ని, ఇప్పుడైతే మాత్రం రోజు క్లీన్ చేసి ఊడవాల్సి వస్తుంది. పిల్లలు కనుక ఇంట్లో ఉంటే మనం ఇల్లు అనేది ఎంత నీట్గా ఊడ్చి తుడిచి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసినా సరే ఆ ఇల్లు నీట్గా ఉండనే ఉండదు. మనం సర్దిన తర్వాత పిల్లలు వస్తారు, అవన్నీ తీసి ఇంకా పడేస్తూ ఉంటారు, అంతా ఇంక ఇల్లు అంతా డస్ట్ చేస్తూ ఉంటారు. ఇల్లే కాదండి, ఇంకా బయట వరండాలు, బయట గచ్చు ఇంకా అవి ఉంటాయి కదా బయట, ఇంకా అవి కూడా మొత్తం నీట్గా ఊడుస్తాను. మొత్తం నీట్గా ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఇంక ఇదిగోండి అంట్లు మొత్తం బయటేసాను. ఇంక ఇప్పుడు ఆ అంట్లన్నీ రుద్దేసేయాలి.
అంట్లు రుద్దేస్తే ఇంకా పని మొత్తం అయిపోయినట్టే. తర్వాత ఇంకా అన్నం ఒక పొయ్యి మీద వేసి, ఒక పొయ్యి మీద పాలేసి, ఇంకా నేను స్నానానికి వెళ్ళాను అనుకోండి, ఇంకా పనులు కూడా అయిపోతాయి. స్నానం చేసిన తర్వాత ఇంక ఇంట్లో పూజ చేస్తాను. ఉదయం పూట అయితే పూజ ఏం చేయట్లేదండి. ఉదయం పూజ చేయాలంటే త్వరగా స్నానాలు చేయాలి, ఇంట్లో పని త్వరగా చేసుకోవాలి, పిల్లలు ఉంటున్నారు కదా, ఇంట్లో కుదరదు. ఇంకా సాయంత్రం ఎలాగైనా సరే గుడికి వెళ్తున్నాం కదా, ఇంకా సాయంత్రం పూజ చేయొచ్చులే అని ప్రతిరోజు ఇంకా సాయంత్రమే పూజ చేస్తున్నాను. ఈ పండగ సీజన్లో ఈ పిల్లల సెలవులతోటి ఇంకా ఇంట్లో పనులు అనేవి ఇలా గడిచిపోతున్నాయి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.